ना भूलें।
4:15, 4:15, 4:20 ప్రాంతంలో మా ఇన్స్పెక్టర్ జగద్గిరిగుట్టకి ఒక హోటల్ ఇక్కడి నుంచి కాల్ వచ్చింది. అదేవిధంగా డయల్ 100 నుంచి కూడా మాకు పబ్లిక్ కూడా కాల్ చేసినారు. ఆ కాల్ సారాంశం ఏంటంటే, ఒక నలుగురు వ్యక్తులు ఇక్కడ ఈ గుడ్విల్ హోటల్ ఎల్లమ్మబండ ఏరియాలో ఉంది, జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్. ఇక్కడ గొడవ పడుతున్నారు. అందులో ముగ్గురు వ్యక్తులు ఒక వ్యక్తిని ఓవర్ పవర్ చేసి ఒక ఆయుధంతో అతన్ని కొట్టి చంపినారని ఆ కాల్ సారాంశం. దాంతో ఇమీడియట్గా మా ఇన్స్పెక్టర్, మా ఏసీపీ, నేను వచ్చి చూడగా ఇక్కడ ఒక 35 సంవత్సరాల వ్యక్తి, ఇతని పేరు నేను తర్వాత ఎంక్వైరీ చేస్తే మాకు తెలిసింది ఎండి మహబూబ్. ఇతని మీద మళ్ళీ తర్వాత ఎంక్వైరీలో చేయగా ఇతను ఒక రౌడీ షీటర్, ముషీరాబాద్ ఏరియాలో ఉంటాడు. ఇతని మీద ఆల్రెడీ ఒక 13 కేసులు ఉన్నాయి అని కూడా తెలిసింది. అందులో ఎక్కువగా దొంగతనం కేసులు, పటాన్ చెరువులో ఒక మర్డర్ కేసు ఉంది. తర్వాత 435, 436 సెక్షన్స్ కింద ఒక కేసు కూడా ముషీరాబాద్లో ఉంది. దాదాపుగా 13 కేసులు ఉన్నాయి ఇతని మీద. ఇతని మీద రౌడీ షీట్ కూడా ఉంది. ఈ కేసు ఇది 4:30 గంటల ప్రాంతంలో జరిగింది. ఈ ఒక ఆయుధంతో, పదునైన ఆయుధంతో, కత్తితోటి ఇతన్ని కొట్టి చంపడం జరిగింది. ఇప్పటి వరకు మాకు తెలిసిన ప్రాథమిక సమాచారం ఇది. మేము దీని మీద ఎఫ్ఐఆర్ చేసి will investigate in నిందితుల్ని త్వరలోనే పట్టుకుంటాం, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ పట్టుకుంటాం.
sir, నిందితులు ఏమన్నా తెలిసిందా? హత్య గల కారణాలు ఏమై ఉన్నాయి?
హత్య గల కారణాలు కూడా వెరిఫై చేయాల్సి ఉంది, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. ఎఫ్ఐఆర్ చేశాక మేము వెరిఫై చేస్తాం.
సార్, ఎంతమంది పాల్గొన్నారు?
మాకు తెలిసిన ప్రాథమిక సమాచారం మేరకు ముగ్గురు పాల్గొన్నట్టుగా తెలిసింది, చూసిన వాళ్ళు చెప్పి ప్రత్యక్ష సాక్షుల కారణం.
హత్యకు గల కారణాలు పాత కక్షల?
ఇంకా వెరిఫై చేయాల్సి ఉంది, చేస్తాం. Thank you.